Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
ఈ రోజు కర్నూలు జిల్లా గూడూరు నగర పంచాయతీలో భారత తాపీ మేస్త్రి సంఘం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే ఫ్రీగా ఇసుక పథకాన్ని అమలు చేసినందుకు ఆనందం వ్యక్తం చేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ సంఘం పెద్దలు కుమార్ గారు, సంఘం ప్రెసిడెంట్ పైగిరి మధువర్ధన్ రాజు, vice president C Ramesh, treasurer Ismail, secretary Srinivasulu, Lalu Basha, Gounda Venkatramudu, Giddaiah, Vadde Lakshmana, P Nagaraju, Telugu Desam party నాయకులు, మాజీ vice chairman K Ramanjaneyulu, town president Gajendra Gopal, Telugu యువత అధ్యక్షులు విజయ్ కుమార్, తెలుగు సీను, పౌలు, కౌన్సిలర్ బొడంగలి, కోడుమూరు శాషావని, మైనార్టీ నాయకులు కోలఫారం వాహిద్, మాజీ కౌన్సిలర్ చాంద్ బాషా, భాస్కర్.
జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై చంద్రబాబు! జై తెలుగుదేశం! విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం! విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వం! జై చంద్రబాబు! జై చంద్రబాబు!
తెలుగుదేశం! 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 గారి నాయకత్వం! బొగ్గుల దస్తగిరి గారి నాయకత్వం! బొగ్గుల దస్తగిరి గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
ఇప్పుడు చూడండి, ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు ఇట్లా ఉంటే నీట్గా వస్తాయి ఫోటోలు.
ఇంకోటి జరుగు.
రా, నా చిన్న ఇటు రా.
మీరు రండి. ఒక్కొక్కరు రండి. మంచిది. పోయండి, పక్కకు రండి.
అవిత్ భాయ్, కొంచెం జరుగు, జరుగు. కొంచెం కొంచెం వెడల్పు, కొద్ది వెడల్పు, కొద్ది వెడల్పు. కుమారన్నా.
అది ఇడుసు. ఇడుసది.
జిమ్ముతూనే ఉండము, ఆడది ఒక్కరు కూడా సరిగా రారు.
వేస్తా ఉండాలా, పోతా ఉండాలా మీరు?
పోయారు పోయారు పోయారు.
లేకపోతే మరి ఏం పద్ధతి అది? వాళ్ళు ఏ నెలలో అయిపోయినాక వాళ్ళ మనం పోవాలి. ఏంటి మనమే పోతే సరిపోతే
పోయి పోయి పోరా.
అందరూ పోనీ. అందరూ పోనీ గౌడలు. నాయకులే వద్దు, అందరికీ అన్నీ అయిపోవటానికి కొన్ని ఉన్న వాళ్ళు గౌడలకి. ఏయ్, కొంచెం కొంచెం ఉండండి. నీళ్ళు పోన్లు అంత పోను.
భారత తాపీ మేస్త్రి యూనియన్ గౌరవ పెద్దలు కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వీళ్ళు జరగాలంటే వీళ్ళు జరగాలి. కాదు, వీళ్ళు
ఇక్కడికి వచ్చిన తాపీ మేస్త్రి యూనియన్ సభ్యులకు, నా సోదర సమానమైనటువంటి నా తాపీ మేస్త్రి సంఘం సభ్యులకు, ప్రెసిడెంట్ మధు గారికి, అలాగే ఇక్కడ వచ్చిన మన మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు గారికి, ఇక్కడ వచ్చిన మాజీ కౌన్సిలర్స్ కానీ, కౌన్సిలర్లకు కానీ, పెద్దలకు కానీ, నా తాపీ మేస్త్రి సంఘం, నా కుటుంబ సభ్యులైనటువంటి నా తాపీ మేస్త్రి సంఘం సభ్యులకు కానీ, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్ సందర్భంగా మాకు ఇచ్చిన హామీ ఉచిత ఉసుక, ఇచ్చిన హామీలలో ఉచిత ఉసుక ఒకటి.
వినపడుతుందా?
ప్రజలకి, మా తాపీ మేస్త్రీలకి ఎంతో ఉపయోగకరమైన ఇసుక ఉచితంగా ఇస్తున్న రోజు ఈ రోజు జూలై 8. ఆ సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయనకి పాలాభిషేకం చేయడం జరిగినది. అందరి పెద్దల సమక్షంలో, అందరి సహకారంతో, అన్న రామాంజనేయుల సహకారంతో, కౌన్సిలర్ల సహకారంతో, చాంద్ అయితేనేమి, ముస్లిం సోదరులు అయితేనేమి, మా ఎస్సీ సోదరులు అయితేనేమి, పౌలు గారిని అయితేనేమి, మాజీ కౌన్సిలర్లు అయితేనేమి, అందరి సహకారంతో ఈ రోజు మాకు ఈ కోరిక నెరవేరింది. ఈ సందర్భంగా మా సంతోషంతో మన నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారికి మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఆనాడు ఒక అవకాశం, ఒక అవకాశం అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా పొట్టగొట్టి 10 మంది, దాదాపు 100 మంది ఆత్మహత్య చేసుకున్నారు మా తాపీ మేస్త్రులు. ఎంతో మంది తాలిబొట్లు తెంచినాడు. అన్నం దొరకక వేరే రాష్ట్రాలకి వలసపోయినారు మా తాపీ మేస్త్రులు. ఈ రోజు మాకు ఇది ఈయన ఉచిత ఉసుక ఇవ్వడం వల్ల పండగ లాంటిది మాకు. ఆ సంతోషంతో మేము ఆయనకి పాలాభిషేకం చేస్తున్నాము. పెద్దల సహకారంతో, అన్న విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మీరు అందరూ మీడియా ప్రతినిధులు, మీకు ఒకటే చెప్తున్నా, రాష్ట్రమంతా మన యూనియన్ తాపీ మేస్త్రి సంఘం సభ్యులు కానీ మన ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసి మన రుణం తీర్చుకోవాలని మీ అందరికీ మా అందరి పెద్దల సహకారంతో ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఉచిత ఇసుక ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరి ముఖ్య అతిథులు, మరి పెద్దలు దానమన సార్ గారికి, అలాగే ముఖ్యంగా దీనికి చేదోడు వాదుగాను తీసుకొని 2 రోజుల నుంచి ఈ తాపీ మేస్త్రుల సంఘానికి మరి మధు గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ మన గవర్నర్ కుమార్ గారికి, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మన యూనియన్ తాపీ మేస్త్రులకు పేరు పేరు ధన్యవాదాలు. ఇక్కడ వచ్చేసిన మన ప్రజా ప్రతినిధులకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ రోజు మనకు మాట ఇచ్చినందుకు మీరంతా బాగా కష్టపడి మరి మాకు 164 సీట్లు ఇచ్చినందుకు మీకు ఇచ్చిన వాగ్దానాల్లో ఇది మీకు ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు అసలు ఎక్కడ కూడా ఒక ట్రాక్టర్ ఒక రైతులు, ఎందుకంటే ఆ ఇసుకను ఆ రోజు ఒక్కొక్క 20 టన్నుల లారీలోని మన జగన్ మరి రెడ్డి గారు ఆ రోజు అమ్ముకొని సొమ్ము తీసుకొని చేసుకొని ఎక్కడో మరి పక్క దేశాలకు సొమ్ము అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మనకి ఇసుక దానికి మన ఒక రైతులే కాదు, మన తాపి మేస్త్రులు మరి లేబరు అంతా కూడా సెంటరింగ్ సామాన్లు అంతా సంతోషపడుతున్నారు. ఎందుకంటే సుమారు 44,50,000 టన్నులు ఇప్పుడు ప్రస్తుతానికి మనకు స్టాక్ ఉంది. అది అధికారులు ఒకటి గమనించారు, అది 15 రోజుల నుంచి 20 రోజుల వరకు అయితే సార్ ఇది మనకు ఎక్కువ ఉచిత ఇసుక ఏమి కాదు అంటే ఆయన మరి ఒక బృందాన్ని పంపించి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక రేపు నెలలో అంటే ఆగస్టు నెల లాస్ట్ రోజుకి 1,50,00,000 టన్నుల ఇసుక కూడా మరి 120 దగ్గర అవి రీఛార్జ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక పద్ధతి మీద ఇస్తుంది. ఎందుకంటే ఒక బండికి వచ్చేసి 80 రూపాయలు, అది అప్పుడు ఒక కొడుకు పోయిన బాధతో మరి ఒక అసలు ఒక అర్ధగంట కూడా రెస్ట్ లేకుండా మరి నిరంతరం కృషి చేసి ఈ రోజు మన కోడుమూరు మరి గడ్డలో మరి జెండగా పాతడం అంటే కూడా ఆషామాష కాదు. ఎంతమందో మరి రెడ్లు అనదొక్కాలని కూడా ఆయన ఎంతో ప్రయత్నాలు చేశారు. ఆయన కూడా కృషి ఫలించింది. ఆయన కష్టానికి వాళ్ళు ఆయన కూడా తాటాకు సబ్బులకు కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు వచ్చి మనకు కూడా మన విష్ణు సైన్యం కూడా అతను వెను వెంట ఉండి సైనికులుగా పనిచేసి ఈ రోజు మనకి ఇంత మెజార్టీ చేసినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన మీద ప్రజలు రాష్ట్రమంతా పర్యటిస్తూ అందులో భాగంగా ప్రజలకు ఏమేమి కష్టాలు ఉన్నాయి, ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఇది ఈరోజు ముఖ్యంగా ఉచిత ఇసుక విధానాన్ని మనం ఈరోజు అమలుపరుస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎంతటి దుర్మార్గమైనటువంటి నిర్ణయాలతో పోయినాడంటే ఈరోజు చూడండి ఎంతటి మంది కళ్ళలో ఆనందం కలుగుతూ ఉందంటే, ఇప్పుడు భవన నిర్మాణ రంగం అంటే వాళ్ళు ఒక టెక్నికల్ వాళ్ళ మనుషులు, వాళ్ళు వాళ్ళ భార్యలు, వాళ్ళు ప్రొఫెషనల్స్ ఎట్లా IT professionals ఉన్నారో అంతకంటే కష్టమైన పని ఇది. అటువంటి కుటుంబాల్ని చిన్న చిన్న రైతులు అయితేనేముంది, చిన్న చిన్న కూలీ అయితేనేముంది, ఎటువంటి ఇసుక దొరకక కోట్లాను కోట్ల రూపాయలు పక్క రాష్ట్రాలకు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ అమ్మి సొమ్ము చేసుకొని ఆ డబ్బులతోనే విచ్చలవిడిగా మన ఎన్నికల్లో ఏరులై పారించి ప్రజలు చెంపదెబ్బ కొడితే మన దిమ్మ తిరిగిపోయింది జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రజల మనసెరిగి ప్రజల సమస్యలేమి, ప్రజల ఇబ్బందులేమి అని తెలుసుకోకుండా ఇప్పుడు ఆయన పెన్షన్ అన్నాడు, 2000 3000 చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి ఓట్లు దండుకున్న తర్వాత 250 రూపాయలు పెంచుకుంటూ వచ్చినాడు. మన చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి, అది కూడా మొన్న హామీ ఇచ్చిన రోజు నుంచి కూడా 3000 కలిపి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉచిత ఇసుక విధానం చూడండి, ఎంతమంది పేదల కళ్ళల్లో కష్టం చేసుకునే వాళ్ళు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, ఇంకా చిన్న మధ్యతరగతి వాళ్ళు ఏదన్నా చిన్న రూమ్ కట్టుకోవాలనుకున్నా కూడా ఉచిత ఇసుక విధానం చూడండి ఎంత సంతోషపడుతున్నారంటే. కనుక ఆ ఉసురు తలిగే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పుట్టగతులు లేకుండా పోయినాడు. కనుక మేము చంద్రబాబు నాయుడు సార్ చెప్పినటువంటి 6 సూపర్ 6 పథకాలని మొన్న మన పెన్షన్ పథకము అమలైంది. ఈరోజు వారంలోనే 1వ తేదీ అయింది, ఈరోజు 8వ తేదీ ఈరోజు ఉచిత ఇసుక విధానం అమలులోకి తెచ్చినాం. ఇట్లా కనీసం ఇంకొక నెల లోపల ఒకటొకటి అన్ని సూపర్ 6 పథకాలన్నీ అమలై సంక్షేమ పథకాలు ఎక్కడి నుంచి అమలు చేస్తాడన్నారు. ఈరోజు పెట్టుబడులు అసలు ధారాళంగా వస్తూ ఉన్నాయి. విదేశాల నుంచి అయితేనేముంది, వేరే రాష్ట్రాల నుంచి అయితేనేముంది. చంద్రబాబు నాయుడు గారు ఉంటే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళంతా పెట్టుబడిదారులు కూడా మళ్ళీ వస్తూ ఉన్నారు. కనుక ఈ సందర్భంగా మనం ఉచిత ఇసుక విధానం మీద మీ అందరి కళ్ళల్లో ఆనందం కోసమే చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీరు వీళ్ళ
ఏ పడతలే నువ్వు.
మరి ఇక్కడికి వచ్చినటువంటి భారత తాపీ మేస్త్రి యూనియన్ గౌండలుగా అయితేనేమి, వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి గత సంవత్సరం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక పెట్టారు. ఒక ట్రిప్ వచ్చేసి 6 నుండి 8 వేల దాకా కొనుక్కొని మా భారత తాపీ సంఘంలో పనిచేసే ప్రతి గౌండలు అయితేనేమి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందులు ఎదుర్కొని వాళ్ళు పనులు లేక మరి ఊరు ఊరు వలసలు వెళ్ళి పనులు చేసుకొని చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అప్పుడు ఉండేది. మరి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పిన మాట ప్రకారంగా మరి ఆయన ఉచిత ఇసుకని వెంటనే ఆయన అమలుపరుస్తూ మాకందరికీ ఆనందాన్ని కలగజేశారు. మరి ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి ప్రజల బలహీన వర్గ నాయకులైన మన చంద్రబాబు నాయుడు గారు అంటూ మేమందరం ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై చంద్రబాబు, జై చంద్రబాబు,
జై చంద్రబాబు.